Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమా. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ బొమ్మిడాయిల పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. చేపలు అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా ఉండే ఈ బొమ్మిడాయిల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వంట రాని వారు కూడా ఈ కర్రీని చాలా ఈజీ ప్రాసెస్లో చేస్తారు. ఈ వీడియో చూసిన తర్వాత చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ బొమ్మిడాయిల పులుసు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాము. మరి ముందుగా ఈ కర్రీ కోసం నేను వీడియోలో చూపిస్తున్న చేపలను చూసారా? అవి 50 గ్రామ్స్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటికి ఉన్న ఈకలు తోకలు లాంటివి అన్నీ కట్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని స్టవ్ పై ప్యాన్ పెట్టి వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండా ముందుగా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి ఓ 2 నిమిషాల పాటు. ఇలా ఫ్రై చేసుకున్న ముక్కలని వేరొక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా సాల్ట్, అదేవిధంగా వాటర్ వేసి 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడే ఫిష్కి ఉన్న పైన పొట్టు పూర్తిగా పోతుంది. అలాగే దుమ్ము కూడా పడుతుంది కదా, వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి కర్రీకి సరిపోయే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండుని నానబెట్టాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టిన బొమ్మిడాయ ముక్కల్ని వేసుకొని గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఓ 2-3 నిమిషాల పాటు సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ రంగులోకి రాగానే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఆనియన్స్, బొమ్మిడి చేపలు రెండు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే మనకు బొమ్మిడి చేపలు నీచు వాసన రాకుండా మంచి ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది ఆనియన్స్ ముందు వేసి తర్వాత చేపలు వేస్తారు, అలా వేయకూడదు. ఇప్పుడు ఈ ఆనియన్స్ చేప ముక్కల్లోకి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని సాల్ట్ ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ పసుపు వేసి మరొకసారి కలుపుకొని గోల్డెన్ రంగులోకి ఆనియన్స్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వడానికి 4 నుంచి 5 నిమిషాల టైం పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర మెంతి పౌడర్ని వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా ధనియా పౌడర్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవడం వలన బొమ్మిడి చేపలు నీచు వాసన రాకుండా టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత మూత పెట్టి ఓ 2 నిమిషాల పాటు ముక్కకి ఉప్పు కారం బాగా పట్టేటట్టుగా ఉడకనివ్వాలి.
తర్వాత మనం ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని వేసుకొని మరో 15 నిమిషాల పాటు కూరని ఉడకనివ్వాలి. ఈ కర్రీని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే చేప ముక్కలు మంచిగా ఉడకవు. 15 నిమిషాల తర్వాత చూస్తే కూర ఇలా చిక్కబడుతుంది. మనకు కర్రీ ఇంకాస్త చిక్కబడాలి. మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుందాము. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్, అందులో ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క వేసి ధనియాలు వేయించి మిక్సీ పట్టుకున్న ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొమ్మిడి చేపల చింతపండు పులుసు కర్రీ రెడీ. ఇది జొన్న రొట్టెలోకి, అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ముక్క చెదిరిపోకుండా మనకు ఈ విధంగా పర్ఫెక్ట్ బొమ్మిడాయల పులుసు తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరోసారి కొత్త వంటతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.